అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ సంధ్య. ఈరోజు నేను ఈ రోజు నేను డే త్రీ యోగా క్లాసెస్లోకి జాయిన్ అయ్యాను. సో డే త్రీలో నేను కొత్తగా నేర్చుకున్న యోగాసనాలు మీతో షేర్ చేసుకుంటాను. సింపుల్గా చాలా తక్కువ టైంలో అవగొట్టేస్తాను. అయితే ఫస్ట్ వృక్షాసనం ఒకటి నేర్చుకున్నాను. సో వృక్షాసనం నాకు అంతగా ఎక్స్ప్లెయిన్ చేయడం రాకపోవచ్చు, బట్ నేను నేర్చుకున్నవే మీకు చూపిస్తాను. తప్పులుంటే నన్ను క్షమించండి దయచేసి. ఫస్ట్ ఫ్రీగా నిల్చోండి, బాడీ మొత్తాన్ని ఫ్రీ చేసేసి. Step number one and step number two. ఓ జారిపోతుంది. Step number two and three. Mokshita Naidu phone కొంచెం పైకి పెట్టు. సో ఈ ఈ పామ్స్ ఏవైతే ఉంటాయో రెండు ఫుల్గా ఎంత స్ట్రెచ్ వీలు కుదిరితే అంత ఇలా నమస్కారాలు. సో పెట్టేసి one two three four five six seven eight nine and ten. Inhale exhale చేసుకుంటూ ఉండాలి. డౌన్. నెక్స్ట్ రిపీటెడ్గా ఇప్పుడు రైట్ లెగ్తో చేశాను కదా, next left leg same. One two three four five six seven eight nine ten. Exhale చేసుకుంటూ స్లోగా డౌన్ చేసేయండి. సో ఇప్పుడు సూర్య నమస్కారాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో సూర్య నమస్కారాలు మనకి టూ సెట్స్ డైలీ మనం లెవెన్ నుంచి థర్టీన్ ఫోర్టీన్ అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. Starting day just two two sets నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఏంటంటే ఇందులో సూర్య నమస్కారాలు ట్వెల్వ్ ఉంటాయి అన్నమాట మనకి ఈచ్ వన్ సెట్లో. సో ఫస్ట్ రైట్ హ్యాండ్తో ఒకటి చేస్తాము అండ్ అలాగే లెఫ్ట్ హ్యాండ్తో ఒకటి చేస్తాము. స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మన బాడీ అంతా కూడా ఇలా ఫ్రీగా ఉంచేయాలి. రెండు మన పాదాలు దగ్గరికి పెట్టుకొని దీన్ని స్థితి అంటారంట. సో ఇలా బాడీని ఉంచేసేయాలి. సో తర్వాత వన్ టూ బ్యాక్కి ఇలా బెండ్ అవ్వాలి. త్రీ. ఇప్పుడు స్లోగా డౌన్ అవ్వాలన్నమాట. సో ఎలా అంటే నీస్ ఉంటాయి కదా, నీస్ని మనం బెండ్ చేయకూడదు, ఇలా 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 కాకుండా సో స్ట్రైట్గా ఇలా ఈ అరిచేతులు పామ్స్ రెండు నేలకి ఇలా ఉంచడానికి ట్రై చేయాలి. If in case స్టార్టింగ్లో అలా రాలేని వాళ్ళు అందరి బాడీ సపోర్ట్ చేయదు కాబట్టి ఇలా పెట్టుకోవచ్చు అంట. సో ఇలా పెట్టుకోవచ్చు. సో నేనైతే మ్యాక్సిమం మనకి ఎంత బాడీ వీలు కుదిరితే అంత వంచడానికి ట్రై చేయాలంతే, ఎక్కువగా బాడీని మాత్రం ఇబ్బంది పెట్టకూడదు. సో ఇది తర్వాత ఫోర్త్ స్టెప్. సో స్లోగా ఇక్కడ ఇలా ఉంటాం కదా, ఇప్పుడు రైట్ లెగ్ ఏదైతే ఉందో దీన్ని బ్యాక్కి పెట్టాలి.
అమ్మ అమ్మ.
సో ఈ స్థితిలో ఉన్నాం కదా, ఇలా ఇక్కడ ఇలా వచ్చినప్పుడు పాదం చూసారు కదా ఇక్కడ పొజిషను. సో దీన్ని ఇలా పెట్టి మన బాడీని ఇలా బ్యాక్ ఉంచాలి, ఎంత కుదిరితే అంత. సో స్లోగా ఇప్పుడు ఈ పాదం ఇప్పటి వరకు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ప్లాంక్ చే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ ఈ రైట్ లెగ్ ఏదైతే ఉందో దీన్ని ఇప్పటి వరకు ఇలా ఉంచాం కదా, ఇప్పుడు స్ట్రైట్ పెట్టేయాలి. సో స్ట్రైట్ పెట్టేసి అండ్ ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని కూడా పైకి. సో ఇక్కడ చూస్తే ఇలా మనం ప్లాంక్ చేస్తాం కదా, సో ఈ టైప్కి వచ్చేయాలి. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు భుజంగాసనం ఇలా ఉండి నెక్స్ట్ స్టెప్ బ్యాక్, ఎంత కుదిరితే అంత. సో ఇప్పుడు సేమ్ ఇలా ఉన్న తర్వాత ఇలా ఉంచి, ఇందాక రైట్ హెడ్ లెగ్ యూస్ చేస్తాం కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ అదే యూస్ చేస్తాం. దాన్ని నెమ్మదిగా ఫ్రంట్కి తీసుకురావాలి, ఎంత ఫ్రంట్కి కుదిరితే అంత. సేమ్ ఇప్పుడు నీని ఇలా లెఫ్ట్ లెగ్ నీని బెండ్ చేయండి. సో ఇలా ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు ఇదే లెఫ్ట్ లెగ్ని మళ్ళీ మనం ఫ్రంట్కి తీసుకొచ్చేద్దాం. ఇప్పుడు కమ్ బ్యాక్.
ఇప్పుడు ఇది వన్ సెట్ అనమాట. సో ఇదే సెట్ని నేను లెఫ్ట్ హ్యాండ్తో కొంచెం ఫాస్ట్గా చేసి చూపిస్తాను. దీన్ని రె రెగ్యులర్గా రిపీటెడ్గా మనం చేసుకుంటే సూర్య నమస్కారాల వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉంటాయి ఎవ్రీడే. సో దీన్ని స్టార్టింగ్లో మనం కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఇందాక రైట్ హ్యాండ్ లెగ్తో చేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ లెగ్తో స్టార్ట్ చేద్దాం. So one two three four
ఇది
five six seven
నాకు తెలియదు.
eight nine ten eleven and twelve. So same ఇలాగా మళ్ళీ ఇప్పుడు right leg and left leg ఇలా రిపీట్ చేసుకుంటూ ఎన్ని సెట్స్ వీలు కుదిరితే అన్ని సెట్స్ మనం రెగ్యులర్గా ఇలా ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా లాభాలు ఉంటాయి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి సెలవు. Bye bye.